మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
ప్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత సుమధురశోభిని
సుమధురభాషిణి
సుఖదాం వరదాం మాతరం.
మనకి స్ఫూర్తినిచ్చిన పాట వందేమాతరం. వందేమాతరం అంటే ఏమిటి? తల్లి నీకు నమస్కారం అంటారు. అంటే మన భారతదేశం ఎలా ఉంది, ఏం ఏముంది అని వర్ణిస్తూ మనందరం ఏకతాటిపైన తీసుకురావడానికి, మనందరినీ బైండ్ చేయడానికి, విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాల వాళ్ళందరినీ ఒక తాటిపై తీసుకురావడానికి, దేశభక్తిని మనలో రగిలించడానికి, మనలో నిద్రాణమై ఉన్న ఏకత్వాన్ని తీసుకురావడానికి ఆ రోజు మన దేశ నాయకులు నిస్వార్థంగా పనిచేస్తూ మనందరినీ ఒక ఉద్యమంగా తయారు చేయడానికి ఈ గీతాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించారు. దాంతోనే మనందరిలోనూ ఒక తెలియని ఐక్యత, ఇంతకుముందు వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు భాషల్లో ఉన్నా కూడా మనందరం భారతీయులము అనే ఒక కాన్సెప్ట్ రావడానికి ఈ గీతం మనకి తోడ్పడింది. మనమందరం అదే స్ఫూర్తితోటి పనిచేస్తూ మనకి ఇచ్చిన స్వాతంత్ర ఫలాలను అందరికీ అందేటట్టు చేయడము, తర్వాత ఎవరైతే పేదవారు, ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం ఏ ఏ ఏ పథకాలను, ఏ ఏ ఫలాలను అందించాలని ఆశిస్తున్నదో అలాంటి ఫలాలను, అలాంటి పథకాలను అందించే విధంగా మనమందరము కట్టుబడి ఉండాలని మీ అందరికీ.